నష్టాల్లో నడుస్తున్న నష్టాల్లో కొనుక్కుపోయిందంటారు అట్లాంటప్పుడు డిక్టేషన్ ఎందుకు తీసుకుంటారు వేరే వాళ్ళను డిక్టేషన్ చేస్తున్నారు ఇక్కడ ఉన్నవాళ్ళు సేమ్ బీటెక్ వాళ్ళే వాళ్ళు వచ్చిన వాళ్ళు బీటెక్ వాళ్ళే వీళ్ళకి అనుభవం లేదంటే వాళ్ళకి అనుభవం ఉందంట అందుకోసం వాళ్ళ జీతాల సగం వాళ్ళకే పోతుంది మన సెస్ నుంచి అందుకోసం వాళ్ళని క్యాన్సిల్ చేసుకుంటూ మన వాళ్ళకి ఇస్తే మన సంస్థ బాగుపడుతుంది తర్వాత ఈ మొత్తం సిక్స్ల డిస్టిక్ మొత్తం వైభూ తీసేనట్టు ఈ పాతీ తీసేసి కొత్తవి పెట్టాలి అది అయ్యే పని అయినా కోట్ల అంటే సెస్ అమ్ముడు అయినా ఆ సామాన్లు రాదు అట్లాంటిది దాన్ని బట్టి జనరల్ వాళ్ళ తీర్మానం తీసుకున్నాయి ఇంకో ట్రాన్స్ఫార్మర్స్ కూడా స్టార్టింగ్ నుంచి వెళ్ళి ఉన్నాయి అన్ని ఫెయిల్ అవుతుంది అవన్నీ తీసేసి కొత్తవి పెట్టాలి అది అయ్యే పని అయినా అది మా విన్నట్టు నా పేరు కె వీరారెడ్డి ఏడి రిటైర్డ్ సెస్ లిమిటెడ్ సెసిల్లా మన రెండు వేల దాదాపు రెండు వేల ఏడు సంవత్సరం నుంచి సెస్సులో పాలకవర్గం చిక్కాల రామారావు అక్రమాల గురించి నాకు వినపం తెలుసుకున్నాను ఈ మొత్తం రిపోర్ట్ కూడా తయారు చేశాను దాదాపు సెస్సులో రెండు వేల ఏడు కన్నా ముందున్నప్పుడు బ్రహ్మాండంగా నడిచేది ఇప్పుడు ఈయన వచ్చినాక బాడీ వచ్చినాక అన్నీ చేసి ఏ మెటీరియల్ కానీ పర్చేస్ కానీ డబల్ తీసుకుంటూ సెస్సును లాక్ చేస్తున్నాడు ప్లస్ రిటైర్డ్ ఉద్యోగిని రామ్ రెడ్డి అని టైం పెట్టుకొని నలభై యాభై నెబ్బై వేలు తగ్గించుకుంటుంది లైసెన్సింగ్ ఆఫీసర్ అని పెట్టుకున్నాడు మరి ఇప్పుడు ఆయన ఏమంటున్నాడంటే వీరారెడ్డి అంటాను చేసి రిటైర్డ్ అవ్వను ఆఫీస్కి ఎవరిని రానివ్వదు అని స్టాఫ్ చెప్తుందని తెలిసింది మరి అందులో రిటైర్డ్ ఎండిని మొన్న తీసుకొచ్చుకున్నాడు గవర్నమెంట్ కూడా చేసి దాన్ని రద్దు చేసింది మరి రామ్ రెడ్డి అంటేనే రిటైర్డ్ అయింది మరి ఆయన ఎందుకు నాకు అర్థమైంది అంటే దీన్ని బట్టి చూస్తే అర్థమయ్యేది ఏంటంటే ఆయనకు దగ్గర ఉన్న వాళ్ళు ఉంటేనో ఉండాలి మేము ఉన్నట్లో ఉండదు అని దాదాపు నేను రెండు వేల ఏడులో తొమ్మిదిలో నేను ఎంప్లాయీస్ వైస్ ప్రెసిడెంట్గా నిలబడప్పుడు నిలబడప్పుడు కూడా నాతో ఎన్నో పెట్టుకొని నన్ను కూడా సస్పెండ్ అని బాధపడలేదు కానీ ఏదైనా నేను అనేది సెస్ అనేది సంస్థను కాపాడుకోవాలి రైతులు మంచి ఇక్కడ అందరూ మా హెల్పర్లు కూడా మంచి అందరూ అందరూ ఒక తండ్రికారు కరఫ్లో ఉట్టిన వాళ్ళు ఐదు ఉంటే ఐదు రూపాయలు ఒక్క చేరు కదా అది మంచి తర్వాత చేసే తర్వాత కానీ చెస్నైతే మంచి తక్కువ మందితో లాభాలతో నడిపించినాము కాబట్టి మా గురించి విన్నవించుకొని ఇదంతా నేను మొత్తం డిజైన్ కోర్టు ఇందులో ఇచ్చాను మీరు మీరు కావాలంటే తగ్గుకోవచ్చు దేనికైనా నేను విన్నవించుకుంటున్నాను చూడండి మాకు ఇంత మెడికల్ రియంబర్స్మెంటు రిటైర్డ్ వాళ్ళకు ఉండేది గత సంవత్సరం నుంచి మెడికల్ రిప్లెస్మెంట్ కూడా పనిచేసింది ఎందుకు పనిచేస్తున్నాం అంటే చెస్తా మనం బోర్డు వల్ల డిప్రెషన్లు వద్దాలో అధికార ఖర్చులు బాగా అవుతున్నాయి కాబట్టి మేము మెడికల్ పనిచేసాం అంట అంటే ఆయన కండ తల్లిదండ్రులు కూడా గట్టి చేసుకుంటారు సార్ ఎప్పుడు మేము ఒక తల్లిదండ్రులు లేక అన్నట్టు కదా ఇప్పుడు మేము జోరులో అయినా అందరం దాదాపు మూడో నలభై ఒక్క మంది లేకు నూట యాభై మంది మిగిలిన అందరు చచ్చిపోయారు రోడ్ల మీద ఇంకా ఏది లేక అక్కడ మెడికల్ ఉన్నప్పుడన్నా బిల్లు పెడితే తీసుకునేది ఆ బిల్లు లేదు ఏది లేదు దీన్ని కూడా మీరు దృష్టిలో పెట్టుకొని మాకు ఏంటంటే ఈ రామారావు కాలం సెస్ రాడవ అది లాభం మీకుండ మీ రైతులందరూ మీ ఇష్టం ఆయన ఉన్నాడు ఆయన అన్నీ చూసుకొని ఇప్పుడు మాకు ఏం చేసింది సెస్సు మనం అప్పుడు ఉన్నప్పుడు స్టోర్ ఇక్కడ ఉండే పోలీస్ స్టేషన్ పక్కపడి ఇక్కడ అన్నీ ఉన్నాయి మరి స్టోర్ రాసలే నడవాలంటే మనకు ఏంది దొంగతనాలు కావాలంటే ఏం చేయాలి బయట పోవాలి ఎక్కడికి పోతుంది పోలీస్ స్టేషన్ పక్క పండికి అని ఏదో క్లాస్ పెట్టుకొని చేసుకోవచ్చు కాబట్టి ఇవన్నీ చేర్చుకొని మళ్ళీ యథాప్రకారంగా సెస్సు స్టోర్ కూడా ఇక్కడికి వస్తేనే సెస్ ఉంటే మీకు మీ అందరు రైతులు కూడా మీరు విన్నవించుకొని మేము ఆది రిటైర్డ్ అయినా మేము ఎక్కడో అది పోతామే ఉండం కానీ మీరు మీరు చేసుకోండి సెస్సులో ఉన్నంత సేవ మంచిగా ఉంటుంది మంచిగా చేసుకుంటుంది ఇప్పుడు ఎలక్ట్రిసిటీ బోర్డులో మాకు ట్రాన్స్ఫార్మర్ కావాలంటే అందరూ ట్రాక్టర్లు పెట్టుకొని తీసుకోవాలి నేను రైతులు నేను బోర్డులు ఇక్కడ కనీసం సెస్సులో మనం ఉన్నాయంటే మనం పోయి తీసుకొని బంధువులు తీసుకొని పెట్టేస్తారు ఆ పద్ధతి లేదు మరి ఇవన్నీ లోపల మీకు దృష్టిలో పెట్టుకొని మీరందరూ మన సెస్సు కథని సెస్సులు ఉంటే మీకు బాగా మంచిది నేను ఉన్నది చెప్పేది అది మాకు కోరిక ఇది లేదంటే బోర్డుల సేమ్ బోర్డు ప్రకారమే నడుస్తుంది ఇప్పుడు మన విజేందర్ రెడ్డి అని ఎండీ వచ్చాడు ఆయన మంచిగా పెట్టిండు సరే రూట్ ప్రకారం నన్ను కూడా కనిమిల్ అడిగింది సార్ అని డిస్టర్డర్ బిడ్డ నాకే వచ్చింది నా ఇంటికాడ నేను అప్పుడు తీసుకున్న మీటర్ వన్ కే డబ్ల్యూ ఫైవ్ కేడబ్ల్యూ వచ్చింది కట్టినా పదివేలు కట్టినా తప్పు కాదు ఇంకా రూట్ ప్రకారం కట్టుకోవాలి కదా మనం కూడా మనకి ఏవైతే నాణ్యత తెచ్చినప్పుడు అని చెప్పి చేశాం అంత విన్నవించి ఏదన్నా ఇంకా మన క్లియర్ రిపోర్ట్ కావాలన్నా కూడా